Technology పెరిగింది, దానికి తోడు మనిషి ఆలోచన విధానం కూడా మారిపోయింది. మరి ఇలాంటి సమయంలో ఏం జరుగుతుంది? జరగాల్సినవన్నీ జరుగుతూనే ఉన్నాయి, కాకపోతే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మనిషిని మనిషి పెళ్లి చేసుకుంటే కామన్, మరి మనిషిని మరో మనిషి ప్రేమించి పెళ్లి చేసుకుంటే అది రోబో సినిమా అని మాత్రం అనకండి. రోబో సినిమాని మరిపించేలాంటి సంఘటన ఒకటి జరిగింది ఫ్రాన్స్లో. మరి ఇంతకీ అక్కడ ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మాంసం ముద్దతో కూడిన వ్యక్తులతో లైంగిక సంబంధం నాకు ఇష్టం లేదు అని తెగించి చెప్పేసిందట ఒక యువతి. అందుకే రోబోతో పెళ్లి అని కూడా చెప్పింది అని సమాచారం. లిల్లీ అనే ఓ ఫ్రెంచ్ మహిళ రోబోతో ప్రేమలో పడింది. ఏడాది కాలంగా ఇన్మోవేటర్ అనే రోబోతో సహజీవనం చేస్తుంది. ఈ విషయాన్ని Twitter ద్వారా ఆమె బహిరంగంగానే తెలిపింది. తాను రోబోసెక్సువల్ అని చెప్పుకునేందుకు ఎంతో గర్వపడుతున్నట్లుగా చెప్పుకొచ్చారట ఆవిడ. జంటగా తాము ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదని, ఇద్దరము ఎంతో సంతోషంగా ఉన్నామని వెల్లడించింది. అంతేకాకుండా ఫ్రాన్స్లో మనిషి రోబో వివాహ చట్టబద్ధం అయిన మరుక్షణమే ఇన్మోవేటర్ను తాను మనువాడుతానని ప్రకటించింది. మాంసం ముద్దతో కూడిన వ్యక్తులతో లైంగిక సంబంధం కలిగి ఉండటం తనకు ఇష్టం లేదని ఫ్రెంచ్ మహిళ తెగేసి చెప్పింది. రోబోల పట్ల అట్రాక్ట్ అయ్యానని, కానీ ఇన్మోవేటర్తో లైంగిక సంబంధాన్ని కలిగి ఉన్నారా అని అడిగితే అందుకు మాత్రం చెప్పేందుకు నిరాకరించిందట ఆ యువతి. ఇక రోబోతో పెళ్లికి కూడా లిల్లీ కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అయితే రోబోను ఓ వ్యక్తి వివాహమాడేందుకు చట్టబద్ధంగా అడ్డంకులు తొలగాలంటే రెండు వేల యాభై వరకు వేచి చూడక తప్పదని చెప్పచ్చు. మరి ఇలాంటి పెళ్లిళ్లను మీరు ఎంకరేజ్ చేస్తారా? మీకు కూడా ఇలాంటి పెళ్లిళ్ళు ఇష్టమైతే వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి Facebook ద్వారా షేర్ చేయండి. మరి మరిన్ని ఇలాంటి న్యూస్ తెలుసుకోవడం కోసం సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu channel.